Hi friends, welcome to my channel. ఇదేమంటే మామిడి తోటలో అయితే వచ్చినాం ఈరోజు అయితే. మా పవన్ నేను బాగా అయితే చూసి ఎంజాయ్ చేసినాం అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మామిడి తోటలో మామిడికాయలు అయితే ఒక్కో చెట్లు అయితే అసలు మనము ఆ చెట్టు కూడా ఊహించుకోలేము అంత, అంటే ఒక్కో కొమ్మలు బాగా విరబూసినాయి. ఇంకా ఈ చెట్టుకైతే చాలా అంటే చాలా కాయలు ఉన్నాయి. కానీ నేనైతే చూసి చాలా ఆనందించినాము. సమ్మర్ అంటేనే ఇంకా చెట్లలో కాయలు అయితే ఇలా ఉంటాయి మామిడి తోటలో. ఇంకా మా ఊరు సైడ్ అయితే ఇంకా బాగుంటాయి. మా ఊరు సైడు మొత్తం మామిడి చెట్లు ఎక్కువ ఉంటాయి. ఇంకా చెట్లలో అయితే కాయలు ఇలా ఉంటాయి. ఆ చెట్టు మోయలేనన్ని కాయలు అయితే మన కోసం ప్రకృతి ప్రసాదించిన వరం అనుకోవాలి ఈ మామిడికాయలన్నీ. అంటే మ్యాంగో అంటే చూసేదే కానీ మా ఊరు సైడ్ అయితే ఇంకా ఎక్కువ అంటే ఎండాకాలం వస్తే అన్నీ కింద రాలిపోతూ ఉంటాయి. కానీ ఈ చెట్లలో అయితే చాలా బాగా నిలిచినాయి కాయలు చూడండి, గుత్తులు గుత్తులు ఉన్నాయి అట్లే, చాలా బాగున్నాయి కదా. చూస్తా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. తోటలో అయితే కాయలు చాలా బాగున్నాయి. సరే కాసేపు ఇట్లా ఎంజాయ్ చేసినాము. ఇంకా మా పవన్ అయితే అత్త కోసేస్తా అత్త కోసేస్తా అంటున్నాడు. ఒరే వద్దురా, ఒక్క కాయ కానీ తెంపనివ్వలేదు నేనైతే. ఇంకా వద్దు ఎందుకులే వేస్ట్ చేస్తావు అనేసి అసలు తినడు, ఇంకా అట్లనే పడేస్తాడు. కావాలనే వాడిని కోసేస్తా నేను కోసేస్తా అంటున్నాడు. ఇంకా వద్దురా అని చెప్తా అంటే ఇంకా అత్త చూడు ఎంత బాగున్నాయో అట్లా అనేసి అయితే అంటున్నాడు వీడైతే. మా పవన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసినాడు నాకంటే కూడా. చూడు ఆ కాయలను చూస్తూ అలా ఉండిపోవాలని ఉందంట. ఇంకా అత్త ఇక్కడే కాసేపు ఉందాం అంటున్నాడు. ఎండ ఎక్కువ ఉందిరా అసలు ఎండాకాలం ఇట్లా ఉండకూడదులే అనేసి ఇంకా నేనైతే చెప్తున్నాను. చూడండి తోటలో కాయలు అయితే చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నాయి, అసలు చెప్పలేము మాటల్లో. ఇంకా చూడండి ఆ చెట్లు అయితే ఎంత హ్యాపీగా ఉందో నాకైతే చూస్తా అంటే. ఇట్లయితే చెట్లలో మామిడికాయలు అయితే సమ్మర్లో అయితే ఇలా ఉంటాయి. ఈ చెట్టు అయితే అసలు ఈ చెట్టు మోయలేని బరువు మోస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఆ కొమ్ము కూడా మోయలేదేమో అంత అంటే వెయిట్ ఎక్కువ ఉంది. ఇంకా అదైతే వంగిపోయింది అనమాట, కిందికి వంగిపోయి ఉంది. ఇంకా దీని అయితే ఇలా లేపైతే పట్టుకున్నాడు చూడండి. వీడైతే ఇలా లేపి పట్టుకున్నాడు కదా, దాన్ని తెంపేదానికే చూస్తున్నాడు. ఇంకా నేనైతే తెంపనివ్వలేదు. ఇంకా చూడండి ఇట్లా చెట్లు చాలా అంటే ఆ చెట్లకు తగ్గట్టు ఇంకా ఇట్లా అయితే కాయలు అయితే ఉన్నాయి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.